ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, భయంకరమైనటువంటి చెడు పీడతలు ఉంటే మనకి వాస్తవంగా చెడు సంకేతాలు అనేవి తెలుస్తుంటాయి నాన్న. సరే, తెలుసుకున్న తర్వాత మరి వాటిని ఎలా పోగొట్టుకోవాలనేది కూడా ఒక అమ్మగా తెలియచేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆ చెడు సంకేతాలు ఉన్నాయని మనకు అసలు ఎలా తెలుస్తుంది అంటే, నెంబర్ వన్, విపరీతమైన భయంకరమైన ఆవలింతలు వస్తూ ఉంటాయి. ఆవలింతలు వచ్చి కంటిమ నీళ్లు కారిపోతూ ఉంటాయి. అది వాస్తవంగా చెడు సంకేతం. ఎందుకు మరి నిద్ర వచ్చినప్పుడు ఆవలింతలు వస్తే అది వేరు, నిద్ర వచ్చే ముందు ఆవలింతలు జనరల్గా వచ్చేవి అవి వేరు. నెగటివ్ ఉంటే ఆవలింతలు అనేది డిఫరెంట్. మీరు గమనించండి, ఒక లేజినెస్గా ఉంటుంది, బద్ధకంగా ఉంటుంది, పని చేయబుద్ధి కాదు, హుషారు ఉండదు, ఊరికి ఆవలింతలు వస్తూ ఉంటాయి, నీ నీ కంటిపై నీరు కారిపోతూ ఉంటుంది, పడుకుందాం అనిపిస్తుంది, లేవాలనిపించదు, వంట చేయాలనిపించదు, పని చేయాలనిపించదు, ఎప్పుడు కాసేపు పడుకుంటే బాగుండే అనిపిస్తుంది, యాక్టివ్నెస్ అనేది తగ్గిపోతుంది. లేద్దాము త్వరగా, స్నానం చేద్దాము, ఫ్రెష్ అప్ అవుదాం, దీపారాధన చేద్దాం అలా అనిపించదు. ఆ లేవాలి అంటేనే లేవలేకపోతుంటారు. నెగటివ్కి ఉన్నటువంటి పవర్ టాపిక్ తెలియజేస్తున్నా, అంత భయంకరంగా ఉంటుంటుంది నాన్న. లేదా కొద్దిమందికి పనులు ఏమన్నా అనుకుంటే ఆ పనులు జరుగుతుండవు, ఏదో ఆటంకాలు వస్తూనే ఉంటాయి, ఆటంకాలు వస్తూనే ఉంటాయి, అంతా పని అయిపోయింది అనిపిస్తుంది కానీ మళ్ళీ అది అక్కడే ఆగిపోతుంది. ఇవి కూడా నెగటివ్ ఉంటేనే జరుగుతుంది నాన్న, లేకపోతే సునాయాసంగా జరిగిపోతాయి పనులన్నీ కూడా చాలా ఈజీగా అవుతూ ఉంటాయి. అలాగే గృహంలో సంబంధాలు కూడా పిల్లలకి చూస్తూ ఉంటారు, చాలా బాగా కుదిరినట్టు అనిపిస్తాయి. ఎక్కడో చోట కొంచెం చిన్న పాయింట్ ఏదో మిస్టేక్ వల్ల అది తొలగిపోతుంది, అంటే మిస్ అయిపోతుంది. వచ్చినటువంటి సంబంధం మిస్ అవటం అంటారు. ఆ అమ్మాయి విషయం కావచ్చు, అబ్బాయి విషయం కావచ్చు, ఎవరిదైనా మనస్తాపం, మనసు కడిగేటువంటి కష్టం అనేది ఒకటే. ఎవరికైనా మనసు చాలా బాధ అనిపిస్తుంటుంది. ఇవన్నీ కూడా నెగటివ్ అన్నమాట. అలాగే అన్నం తినాలనిపించదు, నిద్రపోవాలనిపిస్తుంది, తర్వాత పని చేసుకుందామని అస్సలు ఉండదు, ఏదో పెయిన్ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, కంటపడి నీళ్లు వస్తూ ఉంటాయి. డాక్టర్ గారి దగ్గరికి వెళదామంటే ఇంట్లో వాడు బలవంతంగా తీసుకుని పెడితే ఏ ప్రాబ్లం ఉండదు, అంతా పర్ఫెక్ట్ బాగుందంటారు. కానీ దీనికి మందు అనేది ఉండదు. టాపిక్ ఇలా ఏదైనా మనది మనమే చిన్న చిన్న చిట్కాలతో పోగొట్టుకోవాలి వాస్తవంగా. అలా ఏంటంటే దృష్టి దోషం కూడా నానా, నరదృష్టి కూడా భయంకరంగా ఉంటాయి. దృష్టి దోషం అనేది కూడా చాలా భయంకరమైనటువంటిది. అలాంటి నరదృష్టి, నరఘోష, ఏడుపు చూసి ఓర్వలేని తనం అని అంటారు. మరి అవన్నీ పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్ పరిహారం నాన్న. ఏదైనా నెగిటివ్ అనేది అటాక్ అవటం, మనల్ని పట్టుకోవటం చాలా సులువే, పోగొట్టుకోవటమే చాలా కష్టం. ఎప్పుడు కూడా చాలా ఈజీ ప్రాసెస్ తెలియజేస్తున్నాను. నెగిటివ్ పోవాలంటే నెంబర్ వన్ సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నా. సర్వసిద్ధిమాల అని ఎప్పుడు నేను తెలియజేస్తూ ఉంటా. ఆ సర్వసిద్ధిమాల మెడలో ధరించటం యథార్థంగా చాలా చాలా మంచిది నాన్న. ఆ తర్వాత మీరు ఇంట్లో చేయగలిగేటువంటి చిట్కా అనంటే, మన కర్పూరం ఏదైతే వెలిగిస్తూ ఉంటామో అందులో కొద్దిగా బియ్యం పోయండి. పోసి దానిపైన మీరు కర్పూరం బిళ్ళలు కొన్ని వేయండి, నాలుగైదు కర్పూరం బిళ్ళలు. దానిపైన కొంత లవంగాలు వేయండి, కొంచెం దాల్చిన చెక్క చిన్న ముక్క కానీ పౌడర్ కానీ వేయండి. వేసి వెలిగించి అలా ఉంచండి. దేవుడి గదిలో వెలిగించి అన్ని రూమ్స్ చూపించండి, అన్ని గదులు కూడా చూపించవచ్చు. అలా పెట్టించండి ఎక్కడైనా సరే ఒక రూమ్ లో. అలా పెట్టించితే నెగటివ్ అనేది పోతుంది, వాస్తవంగా నెగటివ్ పోతుంది. అది ఏ రకంగా ఎందువల్ల అయితే బాధపడుతుంటారో ఆ బాధ కష్టం అన్నీ కూడా తొలగిపోతాయి. యాక్టివ్గా ఉండగలుగుతారు, హుషారుగా ఉండగలుగుతారు. ఈ సింపుల్ పరిహారం మాత్రం మీరు తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అని అంటే నెగటివ్ అనేది పోతుంది నాన్న, పోయి మళ్ళీ మీరు యాక్టివ్ అవ్వగలుగుతారు. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి పోతే పర్ఫెక్ట్గా ఉన్నారు, చాలా బాగున్నారు, మీకే సమస్య లేదు అని చెప్తారు. కానీ హుషారుగా ఉండలేరు, హుషారుతనం అనేది ఉండదు. చాలా మందకొడిగా ఉంటూ ఉంటుంది, బద్ధకంగా లేజినెస్గా ఉంటూ ఉంటుంది, ఒక పూజ చేసుకోవాలి అనిపించదు. అలాంటప్పుడు మరి ఈ చిన్న పరిహారం అనేది ఇలాంటివి ఇవి ఆచరించండి, చాలా మంచిది నాన్న. అలాగే సాయంత్రం పూటలు మన గుగ్గిలం కావచ్చు, లేదంటే అలా అగరబత్తి కావచ్చు, తప్పనిసరిగా అన్ని రూమ్స్ కూడా చూపించండి. మీ ఇంటి ప్రాంగణం కూడా మొత్తం చూపించారు అంటే నెగటివ్ ఏదైనా సరే ఆవహించింది వచ్చింది అంటే అది వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతుంది నాన్న, డెఫినెట్గా వెళ్ళిపోతుంది. చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయండి. రోజు సాయంత్రం పూట మీరు మామూలు సాంబ్రాణి ధూపం అనేది వేయండి. అందులోనే ఈ గుగ్గిలం అని అంటారు, తెల్ల ఆవాలు అని ఉంటాయి, తెల్ల ఆవాలు కొంచెం వేయండి, తోక మిరియాలు అని ఉంటాయి అవి కాస్త వేయండి. ఇవన్నీ వేసి కర్పూరం కూడా కొద్దిగా వేసి అంటే బాగా కాలుతుంటుంది. అప్పుడు మీకు సాంబ్రాణి అనేది కూడా, సాంబ్రాణి ధూపం స్టిక్స్ వస్తున్నాయి కదా, అందులోనే మీరు ఈ కర్పూరం బిళ్ళలు అవి కూడా వేశారంటే మొత్తం కూడా కాలిపోతుంది ఆ బొగ్గుతో సహా. నెగటివ్ అనేది పోయి పాజిటివ్ రిజల్ట్ వస్తుంది నాన్న. దానివల్ల మీకు ఇదేమీ పెద్ద ఖర్చుతో కూడుకుందేమీ కాదు, హ్యాపీగా మీరు చేసి చూడండి. ఇంకా ఏదైనా సరే సమస్యలు ఉన్నాయి, మా వల్ల కావట్లేదు, ఎన్నో రెమెడీస్ చేశాము అయినా ఎలాంటి ఫలితం లేదు అనుకున్న వాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. తప్పనిసరిగా మీ సమస్యకు చక్కని పరిష్కారం అనేది తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.